ఈ మధ్య హీరోయిన్లు చేసింది ఒక్క సినిమా అయినా సరే లగ్జరీ లైఫ్ని అనుభవిస్తున్నారు. చిన్న సినిమానా పెద్ద సినిమానా అని కాకుండా సినిమా హిట్ అయితే మాత్రం తమ లైఫ్ స్టైల్ని పూర్తిగా మార్చేస్తున్నారు. కొందరు విల్లాలు ఆస్తులు కొంటే మరికొందరు ఖరీదైన కార్లను కొనుగోలు చేస్తున్నారు. ఇప్పుడు మరో హీరోయిన్ లగ్జరీ కారును కొనుగోలు చేసింది. రీసెంట్ టాలీవుడ్ హీరో నాని నిర్మించిన కోర్ట్ మూవీతో తెలుగు ప్రేక్షకులను అలరించిన హీరోయిన్ శ్రీదేవి. ఈ సినిమాలో జాబిలీ పాత్రలో నటించిన తెలుగమ్మాయి శ్రీదేవి బాగా పాపులర్ అయిపోయింది. తాజాగా ఈ అమ్మడు కొత్త కారు కొన్నట్టు శ్రీదేవి సోషల్ మీడియా ద్వారా తెలిపింది. అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. కుర్రకారును కట్టిపడేస్తున్న హీరోయిన్ శ్రీదేవి కోరికను బయటపెట్టేసింది. ఖరీదైన కారును కొనటం తన కోరిక అంటూ MG Hector కారును శ్రీదేవి పోస్ట్ చేసింది. కాగా ఈ లగ్జరీ కారు ధర 25 లక్షల వరకు ఉంటుందని సమాచారం. అతి చిన్న వయసులోనే తన కోరికను నెరవేర్చుకోవటంపై నెటిజన్లు ఆమెపై ప్రశంసలు కురిపిస్తున్నారు. కోర్టు మూవీకి గాను ఈ అమ్మడు దాదాపు 10 లక్షలకు పైగా రెమ్యునరేషన్ని తీసుకుందని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. కొందరు మాత్రం ఈమె నటనకు ఇంకాస్త ఎక్కువ ఇచ్చినా పర్వాలేదు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత సోషల్ మీడియాలో శ్రీదేవికి ఫాలోవర్స్ బాగా పెరిగినట్టు తెలుస్తోంది. ఈ కుర్ర హీరోయిన్ అసలు పేరు Sridevi Apalla. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ ఈమె సొంతూరు. కోర్టు మూవీలో జాబిలీ పాత్ర కోసం ఎవరు సెట్ అవుతారా అని డైరెక్టర్ రామ్ జగదీష్ వెతుకుతున్న క్రమంలోనే ఈమె చేసిన ఇన్స్టాగ్రామ్ రీల్ను చూసి ఆ క్యారెక్టర్కి ఆమె సెట్ అవుతుందని ఫిక్స్ అయ్యాడు. ఆమె అడ్రస్ని కనుక్కొని పిలిపించి ఆడిషన్ చేసి సెలెక్ట్ చేశారు. ఈ ఏడాదిలోనే ఆమె ఇంటర్ పూర్తి చేసింది. అమ్మా నాన్నలిద్దరూ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారు. సినిమాల్లోకి రావాలని ఇంట్రెస్ట్తోనే ఆమె రీల్స్ ఎక్కువగా చేస్తుందని ఇంటర్వ్యూలో చెప్పింది. ఏది ఏమైనా కూడా మొదటి సినిమాతోనే ఇంత క్రేజ్ని సంపాదించుకోవటం మామూలు విషయం కాదు. ఇక నెక్స్ట్ ఏ హీరోతో సినిమా చేస్తుందో చూడాలి. ప్రస్తుతం మరో 2 ప్రాజెక్టులకు సైన్ చేసినట్టు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. దీనిపై ఆమె క్లారిటీ ఇవ్వాల్సి ఉంది.